హలో అండి, వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని మొత్తం అన్నం ఇలాగా మొత్తం ఇలా కలిపేసుకుని తింటే అమృతం అండి. గోంగూర పచ్చడి వేడి వేడి అన్నము. ఇదిగోండి, అన్నం కలిపేసుకుని వేడి వేడి అన్నము మధ్యలో ఉల్లిపాయ గోంగూర పచ్చడి సూపర్గా తినేయవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉందండి, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సూపర్. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి.
హలో అండి, 2 కట్టలు గోంగూర తీసుకొని శుభ్రంగా ఉప్పు వాటర్లో వేసి క్లీన్ చేసుకొని గోంగూర పచ్చడికైతే ఉడకపెడటానికి ముందుగా రెడీ చేస్తున్నాను. క్లీన్ చేసుకొని ఒక దాకులో అయితే ఇలా వేసి కాస్తంత ఉప్పు అండి, కాస్తంత వాటరు, మూత పెట్టేసి ఉడికించాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, గోంగూర మొత్తం ఇలా వాటర్ అంతా పోయేలాగా ఇలా ఉడికించేసుకున్నాము. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పచ్చడికి ఎండుమిర్చి అయితే వేయించుకోవాలండి. గోంగూర బాగా ఉడికిపోయింది, మొత్తం వాటర్ లేకుండా. ఇదిగోండి, మొత్తం ఇలా ఉడికిపోయింది. కూరకైతే ఇన్ని ఎండుమిరగాయలు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొంచెం అంత ఆయిల్ పోసి దీంట్లోకి ఎండుమిర్చిని వేసిస్తున్నాను. ఒక అర స్పూన్ మెంతులండి. ఎండుమిర్చి అయితే ఇలా వేయించేసుకున్నామండి. ఒక పక్కన పెట్టేసుకొని తీసుకొని మిక్సీ జార్లోకి ఎండుమిర్చి వేసేస్తున్నానండి. రోట్లో చేస్తాను ఎప్పుడూను, మిక్సీలో కూడా బాగుంటుంది. రోట్లో చేసుకోలేని వాళ్ళు మిక్సీలో ఈ విధంగా చేసుకున్నా కూడా బాగా వస్తుంది. రుచికి సరిపడా కళ్ళుప్పు అండి. ఇప్పుడు ముందుగా బరకగా కాసేపు ఆడేయాలండి, మిక్సీ పట్టాలి. ఇదిగోండి, ఇలా అయిపోయింది కదా. దీంట్లోకి ఉడకపెట్టుకున్న గోంగూరను కూడా వేసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. చక్కగా ఇలా నలిగిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టేయాలి. స్టవ్ వెలిగించుకొని ఎండుమిర్చి వేయించుకున్న మూకుట్లోని కాస్తంత ఆయిల్ వేసి, ఆయిల్ వేటెక్కిందండి. పోపు దినుసులు, కాస్తంత జీలకర్ర, ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలండి. పోపు వేగిపోయింది కాబట్టి పచ్చడి వేసేస్తున్నానండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పచ్చడిలోకి ఇలా నలిపేసి వేసేయాలి.
ఇంకోండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి చాలా టేస్ట్గా ఉంటుందండి. పుల్ల పుల్లగా సూపర్ ఉంటుంది. రెడీ అయిపోయింది.